ఈరోజు ఉదయం 8 గంటలకు మన జగ్గయ్యపేటలో శ్రీ వరదరాజ స్వామివారి ఆలయంలో జరుగుతున్న అమ్మవారి పసుపు కుంకుమ సారె మహోత్సవం అండి. ఎంతో దిగ్విజయంగా జరుగుతుంది. ఈ ఆలయ చరిత్రలోనే అమ్మవారికి మొట్టమొదటిసారిగా ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్న పసుపు కుంకుమ సారె మహోత్సవం మన భక్త మహాశయులందరూ తీసుకువచ్చారు. చూడండి, ఒక్కొక్కళ్ళు పసుపు కుంకుమ గాజులు, ఇంకా తమలపాకులు, పూలు, పండ్లు, జాకెట్ ముక్కలు, చీరలు, కొబ్బరికాయలు, కొబ్బరి చిప్పలు, ఎవరికి తోచినవి, పూలజడ, మా పద్మక్క పూలజడ తెచ్చింది చూడండి. ఎవరికి తోచినవి, ఎవరికి చేతనైనవి వారు తమ వంతుగా అమ్మవారికి సమర్పించుకోవడానికి అందరూ ఇంటి వద్ద నుండి తీసుకుని వచ్చారండి. శ్రీ గోదా అమ్మవారికి తమ పుట్టింటి సారిగా ప్రతి ఒక్కరూ తమ ఆడబడిచి అన్నట్టుగా ఎవరికి వారికి ఎంతో సంతోషకరంగా వేడుకగా జరుపుతున్నారు. తీసుకువచ్చి చూడండి, అంతా కూడా చైర్మన్ గారి ఆధ్వర్యంలోనే జరుగుతుందండి. అన్నీ తెచ్చి ధ్వజస్తంభం దగ్గర పెట్టిన తర్వాత అయ్యగారు మంత్రాలు చదివి మంత్రోచ్చారణతో అవన్నీ తీసుకుని వెళదామమ్మా అని చెప్పారు.
ప్రారంభం చేద్దాం. అనండి.
శ్రీమతే రామానుజాయ నమః.
ఆళ్వార్ దివ్య తిరువడిగళే శరణం.
ఆళ్వార్ దివ్య తిరువడిగళే శరణం.
సిద్ధానాం శరదాం కలౌ ఉపగమే వర్షే నలాఖ్యేరవౌ ప్రాదుర్భూత రభూరచించ మహిమ శ్రీ విష్ణు చిత్తాత్మజ కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంబరాంగోదాం వందే శ్రీరంగనాయకీం నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్భోజ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశత శిరసిద్ధం అధ్యాపయంతి స్వచిష్టాయాం స్వజనగళితం యాబలాకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయయే వాస్తు భూయః.
సిద్ధానాం
భాగవతోత్తములారా,
వరదరాజ స్వామివారి సన్నిధిలో
ధనుర్మాసం ప్రయుక్తంగా ఈ రోజున మన శూడి కుడత్త నాచియార్ గోదాదేవి వారికి మన జగ్గయ్యపేట పట్టణం తరఫున కానివ్వండి, చుట్టుపక్కల 22 గ్రామాల తరఫున కానివ్వండి, లోకల్లో అందరి తరఫున కానివ్వండి, మనమందరూ కూడా ఇది పసుపు కుంక చీర సారే పెట్టేటటువంటి కార్యక్రమాన్ని మనం ఈ మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఇది సుమంగళి వ్రతం. ఈ స్త్రీ వ్రతంలో ఎవరైతే అమ్మవారికి ఈ సారే మహోత్సవంలో పాల్గొని సమర్పిస్తారో అందరూ కూడా సుమంగళిగా ఉంటారు అని చెప్పేసి అని ఈ యొక్క వ్రతంలో నియమం. చక్కగా ఈ వ్రతంలో అందరూ కూడా ముత్తైదులంతా కూడా అన్వయించి అమ్మవారి యొక్క కృపాకటాక్షానికి పాలవుతారని చెప్పేసి అని మనవి చేస్తూ నిత్యశ్రీ నిత్యమంగళం రామానుజార్య దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం. కప్పుకుంటారు లేదా నడుముకి మడిగట్టు కింద కట్టుకుంటారు.
కనుక
ఎవరి ప్లేట్లు వాళ్ళు తీసుకొని పౌడ్చింగ్ ఎలా కప్పుకొని రమ్మన్నారు. మా భాగవతోత్తములంతా ఎలా ఉన్నారో చూద్దామా. ఆహా, అష్టలక్ష్ములంతా కొలువు తీరినట్టుగా ఉంది కదా అండి. మహాలక్ష్ములంతా ఒక చోట చేరారండి. ఇంకేముందండి, కళకళలాడిపోతుందండి. మా వాళ్ళు ముగ్గులు వేయటంలోనే కాదండి, సారె తేవటంలో కూడా చూడండి ఎంత బాగా ఉందో. మేము ఎందులోనూ తగ్గేది లేదంటూ ముందుకొచ్చేస్తున్నారండి మా భక్త మహాశయులందరూ. ఆహా, ఏమి పుణ్యం చేసుకుందమ్మా ఈ జగ్గయ్యపేట. శ్రీ వరదరాజ స్వామివారి ఆశీస్సులతో చల్లగా ఉండాలి మన జగ్గయ్యపేట. అమ్మవారికి ఎంతో ఘనంగా తీసుకొచ్చిన సారండి. చూడండి మహిళలంతా ఎలా తీసుకువచ్చారండి. జగ్గయ్యపేట మొత్తం కదిలి వచ్చినట్టుగా ఉంది. కానీ ఇప్పుడు ఒక 100 మందిరే వచ్చారండి. వచ్చే సంవత్సరానికి ఇంకా 1000 మంది 2000 మందికి పెరగాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడు మా పద్మక్క తీస్తుందండి వీడియో. ఫస్ట్ మేము గుడి చుట్టూ తిరగడమే అనుకున్నామండి సార తీసుకొచ్చిన వాళ్ళు. కానీ ఇప్పుడు గుళ్ళో నుండి బయటికి వచ్చి ఇలా మెయిన్ రోడ్ ఎక్కి మేము ఆ గుడి ముందు నుంచి పాతపేట వరకు వెళదామని అయితే వస్తున్నాము. జగ్గయ్యపేటలోని ముక్త్యాల రోడ్డు గోవిందనామాలతో మోగిపోతుందండి. సారె పళ్ళాలు అదే తాంబాళాలు పట్టుకొని నడవటం కొంచెం కష్టమేనండి. అందులో కొంచెం నడవలేని వాళ్ళు కూడా ఉన్నారు, నడవగలిగిన వాళ్ళు ఉన్నారు. మన జగ్గయ్యపేటలో పాలేరు ఉంది, కానీ అదే కృష్ణానది మన జగ్గయ్యపేటలో ఉంటే ఇక్కడ ఉన్న గుళ్ళకి ఇదొక యాత్ర అయ్యేదనమాట. నుండి పాతపేట మీదకి వచ్చేసరికి మా వాళ్ళంతా రౌండ్ సర్కిల్ వేస్తున్నారు చూడండి. అందరూ భలే. యశు రమ్మని నేనైతే ముందుగా గుడికి వచ్చేసానండి. తర్వాత వచ్చింది మా యశు. ఎక్కడుందో ఈ జనాలను అయితే వెతుకుతున్నానండి. వచ్చేసిందండి. వచ్చి కూడా ఈ లైన్లో కలిసి తను కూడా, ఎందుకంటే మా కళ సారే మా యశుతో అయితే పంపించిందండి. ఇద్దరం చెరొకటైతే తీసుకొచ్చాము, కళాది నాది కలిపి. కళ మా యశుకిచ్చి పంపించింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ రాలేని అమ్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి కొంతమంది సారే గుళ్ళోనే పెట్టి అమ్మ మీరు తీసుకువెళ్ళండి అని కూడా చెప్పడం జరిగింది. అమ్మవారి సారె అత్యంత వైభవంగా ఊరేగింపుగా వెళ్ళి వచ్చిన తర్వాత మన అర్చక స్వాములు ఇలా దిష్టి తీస్తున్నారు, హారతిచ్చి కొబ్బరికాయ కూడా కొడుతున్నారండి. ఆలయం చుట్టూ 3 ప్రదక్షిణలు అయితే చేస్తున్నారండి. గోవిందనామస్మరణ చేస్తూ అమ్మవారి పాటలు పాడుతూ భక్తిగా ఇలా సారె తీసుకొని అమ్మవారి సారెతో ఆలయం చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నారండి. కొంతమంది లేటుగా వచ్చిన వారు కూడా కలిశారండి ఇందులో. ఈరోజు స్వామివారి అలంకరణ ఎలా ఉందో చూడండి. ఈ గుమ్మానికైతే గోల్డ్ కలర్ వేశారండి, చాలా కళగా ఉంది కదా అమ్మవారు. చూడండి, దర్శించుకోండి మీరు కూడా. పక్కన ఉన్న ఆళ్వార్లండి.
గుళ్ళో ఉన్నానా, ఇక్కడ పుట్ట దగ్గర ఉన్న వాళ్ళకి నాగమ్మ తల్లి ఒంటి మీదకి వచ్చిందంటండి ఓ భక్తురాలికి. అందుకని అందరూ ఇక్కడే ఉన్నారు గుమికూడి. తర్వాత ఆలయం లోపలికైతే రావడం జరిగిందండి. వచ్చిన తర్వాత మరి ఇంకా అందరూ అమ్మవారి దగ్గర చీరలు, ఈ ప్లేట్లు అన్నీ ఇలా లైన్గా పెడతారేమో అనుకున్నా. అలా కాదండి, అందరూ ఎవరి ప్లేట్లు వాళ్లే పట్టుకొని కూర్చోండి అమ్మా అని చెప్పారు మన అర్చక స్వాముల వారు. అలాగే నేను మా కళాదండి చూడండి, ఎల్లో చీర, గాజులు అన్నీ పంపించింది. అలాగే ఇది నా సారండి, అలాగే మా శారదత్త ఇదండి. 8ంటికి వచ్చామా, దాదాపుగా ఇప్పుడు 9, 9:30 అవుతుందండి. అయ్యగారు ఇంకా ఉపన్యాసం అంటే మంచి మాటలు చెబుతున్నారు. ఇంకా కొన్ని శ్రీ గోదా అమ్మవారి గురించి చెప్పడం జరిగిందండి. అందరూ భక్తి శ్రద్ధలతో వింటున్నారు. చూడండి, అందరినీ ఒకసారి చూపిస్తాను. నాకు ఇరుపక్కల ఉన్నవారిని, ఇంకా వెనక వైపు ఉన్నవారిని, ముందు వైపు ఉన్నవారిని అందరినీ చూపిస్తున్నానండి. ఇప్పుడు కొటాయిలో స్వామివారికి అమ్మవారికి పూజలు స్టార్ట్ అయింది. అమ్మవారి చీరలన్నీ అలా ముందు పెట్టి అమ్మవారి చూపులు మాత్రమే అనుకున్నాం. అలా కాదండి, అమ్మవారికి ప్రతి ఒక్కరి చీరని అలా ధరింపజేస్తున్నారు చూడండి. అసలు రెండు కళ్ళు సరిపోవడం లేదండి. అమ్మలంతా తెచ్చారు కదా సారే, అందరివి ప్రతి ఒక్కరి ప్లేటు తీసుకొని అందరివి అమ్మవారికి సమర్పిస్తున్నారండి. అందులో స్వీట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి, ఇంకా గాజులు, పసుపు, కుంకుమ, తమలపాకులు కూడా అమ్మవారికి సమర్పిస్తున్నారు చూడండి. అమ్మవారి చీరలన్నీ ధరించిందండి. అమ్మవారు ఒక్కరే కాదండి, అమ్మవారు స్వామివారు ఇద్దరికీ ధరింపజేస్తున్నారండి. అమ్మవారి చూపులేనండి.
చీరలన్నీ అమ్మవారికి సమర్పించామా. ఇప్పుడు ఎవరి ప్లేట్లు వాళ్ళకి పంపించాలన్నమాట. అందరూ పాస్ చేస్తున్నారనమాట. ఆ ప్లేట్లన్నీ ఎవరి వాళ్ళు తీసుకోండి అమ్మా, ఎవరి వాళ్ళే తీసుకోండి. హారతి ఇస్తున్నారండి, నక్షత్ర హారతి. ఇరువైపులా నించొని దారి ఇవ్వాలన్నమాట మధ్యలో. అలా అందరూ నించున్నారు చూడండి అమ్మవారి హారతి. సారె సమర్పించే కార్యక్రమం అయితే ఈ రోజుకి పూర్తయిందండి. ఇక ఇప్పుడు అమ్మవారి పసుపు కుంకుమ గాజులు అవన్నీ మళ్ళీ అందరికీ భక్తులకు అందచేయాలి కదా. మా వాళ్ళ సారె కూడా అండి, అందులో సలివిడి కూడా చేశారండి. అదంతా అందరికీ వచ్చేలాగా అందిస్తున్నారండి. నేనైతే అమ్మవారికి ఈ చీర, జాకెటు, ఆకు, వక్క, పూలు, పండ్లు, గాజులు ఇలా అన్నీ తాంబాళంలో పెట్టుకుని పసుపు కుంకుమ తీసుకుని అయితే వెళ్ళండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.